చేయాల్సిన పని చేయకుండా మళ్ళా ఈ పనికి వచ్చి మళ్ళీ ఇప్పుడు నమ్మించే పని చేస్తూ ఉన్నాడు. ఆయనకు తెలుగుదేశం వాళ్ళు అక్కడక్కడ తోడై తిరుగుతూ ఇవన్నీ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ఆ తెలుగుదేశం వాళ్ళు నిజంగానే రైతుల మీద ప్రేమ ఉన్న వాళ్ళైతే, ఈ ప్రాంతానికి నీళ్లు అవసరం ఉందని గుర్తించిన వాళ్ళైతే ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఆయన ఒక మాట అడగాలి కదా, నువ్వే కదా కాంట్రాక్టర్వి, వందల కోట్లు తీసుకుంటేవి, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇచ్చిరి, జగనన్న ఉన్నప్పుడు ఇచ్చిరి, జగనన్న ఉన్నప్పుడు అయితే రైతులకు కూడా డబ్బులు ఇచ్చినాడు. మరి తవ్వితే పోయిండేది కదా, ప్రాంతం బాగుపడేది కదా అని వాళ్ళు అడగాల, లేదా వాళ్ళు అడగకపోతే మనం అడగాలి. నువ్వే ఎందుకు తవ్వలేదు? ఈ రెండు వీలు పడకపోతే 2 వారాల్లో గట్టిగా ఫ్యాన్ గుర్తు మీద వేస్తే వాళ్ళకి బుద్ధి వస్తుంది, వాళ్ళకే బుద్ధి వస్తుంది. ఎంత ధైర్యము! నేనైతే నాలాంటి వాడైతే పోలేడు. 8 సంవత్సరాలు పెట్టుకొని టెండర్ తీసుకొని డబ్బులు పెట్టుకొని అన్ని అంత మంది మార్బలము సామాగ్రి పెట్టుకొని కాలువలు తెవ్వకుండా ఆ రైతుల ముందు ఆ ప్రాంతంలో ఎట్లా తిరగాలనిపిస్తుంది? ఇప్పుడు తాగునీళ్ళకు కూడా ఇబ్బంది వచ్చిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా మీరు గమనించారు, పోయినసారి మన ప్రభుత్వం ఉన్నప్పుడు జగనన్న 5 సంవత్సరాల్లో ఎంత పెద్ద వర్షాలు పడ్డాయో మీరు చూశారు. ఎంత వర్షం మన జీవితకాలంలో అన్ని వర్షాలు పడలేదు. అంత నీటిని వృధా చేసిన నాయకుడు ఇతను. అతన్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆయన ఎంట పెట్టుకొని వస్తే రేపు ఏం చేస్తాడు? ఎక్కడ వాళ్ళు ఇస్తారు? ఎవరు వస్తారు? ఇప్పుడు హిందూపూర్లో కూడా ఎవరుంటారు తెలుసా? ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళ పిఏ పనిచేస్తుంటాడు. కుప్పంలో కూడా అంతే, చంద్రబాబు నాయుడుకి పిఏ పనిచేస్తుంటాడు. ఇక్కడ ఒకడు అక్కడ ఒకడు. అంతేగాని వీళ్ళు మళ్ళీ పిఏలు, వాళ్ళకన్నా పిఏలు ఏదో కొంచెం మాట్లాడతారు. వీళ్ళు దున్నపోతులు లాకుండా బౌన్సర్లను పెట్టుకొని ఉంటారు. వీళ్ళు బౌన్సర్లు ఉంటారు, వాళ్ళు వస్తారు ఇట్లా మోచేతులతో వస్తూ ఉంటారు. ఇదే ప్రచార రథాన్ని మన సరోజ కాంపౌండ్ దగ్గరే, మన పార్టీ ఆఫీస్ దగ్గరే దాన్ని తీసుకొని వేసి డ్రైనేజ్ కాలువలు వేసి మళ్ళీ మన వాళ్ళనే బౌన్సర్లు కొట్టారు. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు నేను చూశాను. మళ్ళీ కావాలంటే మీరు వీడియోలు చూసుకోండి. ఈ ఊరు వాళ్ళు కానే కాదు కొట్లాడిన వాళ్ళు, మనల్ని కొట్టిన వాళ్ళు, మనల్ని కొట్టి మళ్ళీ వాళ్ళ కేసులు పెట్టి మళ్ళీ వాళ్ళే హాస్పిటల్లో చేరి కొన్ని స్థితులు. అందువల్ల ఇలాంటి నాయకులు మనకు అవసరమా? అట్లాంటి నాయకుడు అవసరమా మనకు? అది చూడండి. అందువల్ల మీరు గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా ఎవరు వచ్చారు, నేను ఎవరిని, నేను ఎందుకు వచ్చాను, ఇంతకుముందు ఎలా ఉంటాను, ఏ అవసరం వచ్చినా కూడా నా ఇంటికి రావచ్చు, నాతో మాట్లాడచ్చు, వీళ్ళింటికి వచ్చు, వీళ్ళతో మాట్లాడచ్చు, మీకు అందుబాటులో ఉంటాం, పని చేస్తాం. ఇందాక హరి చెప్పినట్టుగా మీ ఇంటి బిడ్డగా ఉంటాం. మీ ఊర్లో పనులు, పక్క ఊర్లో పనులు కూడా ఏమైనా కూడా మీరు తీసుకురండి, నమ్మకం ఉంచండి, ఖచ్చితంగా ఓటేయండి. మిగతావన్నీ కూడా ఏ ఆశ లేదు మాకు, అభివృద్ధి కోసమే తోడయ్యాం, ఖచ్చితంగా ఆ పని చేస్తాం. సాగునీరు, తాగునీరు, ఉద్యోగాలు వీటికన్నిటి కూడా నేను ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా చేసే మళ్ళా వచ్చి అడుగుతాం ఓటు. ఈసారి వచ్చేసరికి ఓటు అడిగేటప్పుడు ఈ పార్టీ ఇంకా బలంగా ఉంటుంది. Thank you very much.